మీకు కూడా బాతు పిల్లలు కావాలా? అసలు భలే భలేగా ఉన్నాయి. కాకపోతే ఈ ఒకసారి ఖజానా బాతులు చెప్పి నాకు అమ్మేశాడు. ఎత్తుకెళ్ళి చూస్తే ఖజానా బాతులు అవ్వలేదు. కాకపోతే వైట్గానే వచ్చినాయి. ఖజానా బాతులల్లే ఉన్నాయి కానీ ఖజానా బాతులు కాదు. ఖజానా బాతుకి తలపైన టోపీ ఎల్లో వచ్చింది, అది రాలేదు. గుండెల్లో వచ్చింది. నాకు మోసం చేసి అవి అయితే అమ్మేశాడు నాకు. అప్పుడు మూడు కొన్నాను. మూడిట్లో ఒకటి చచ్చిపోతే ఒకటేమో కోతి తినేసాం, ఒకటేమో వేరే వాళ్ళకి ఇచ్చేసాం. వాళ్ళు కైమా కొట్టి తినేసారు అనుకుంటా. గిన్నె కోళ్ళు పోయినసారి 5 పిల్లలు 750 కొనుక్కెళ్ళాను. ఇప్పుడు 2 పిల్లలే 450 అంట. మళ్ళీ కొందామంటే చేతిలో రూపాయి కూడా లేదు. అందుకే చూసుకుంటూ వీడియో తీసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాను. రేపు ఉంటా అంటే రేపు కూడా ఉంటా అన్నాడు. మరి డబ్బులు ఉంటే వచ్చి తీసుకెళ్తాను. ఇవి అయితే కడక్నాథ్ పిల్లలు అంటారు కదా, నల్లయి. ఒకసారి రీల్స్లో ట్రెండింగ్ అయింది. ఒక్కోటి పిల్ల 1 కోటి రూపాయలు ఎంత అని చెప్పారు. అయ్యా మన ఊరు ఒకటి 100 రూపాయలు గట్రా అమ్మేస్తున్నారు. అప్పుడు కోటి రూపాయలు అంటే ఒకటి, ఇప్పుడేమో 100 రూపాయలకి అమ్మేస్తున్నారు. అవి ఆ మాసం అయితే మొత్తం లోనున్న రక్తం కానీ కండ కానీ కాళ్ళు కానీ కళ్ళు కానీ మొత్తం నల్లగానే ఉంటాయి. మాకు అయితే డబ్బులు లేవు కాబట్టి చూసుకుని మెల్లగా వెళ్ళిపోవటమే. బాతులు అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే ఈ ఖజానా బాతులు అని చెప్పి అమ్మేస్తున్నారు. తెలిసిన వాళ్ళ దగ్గర ఖజానా బాతులు ఉంటే మాత్రం గుడ్లు తెచ్చి పదగేసుకోవచ్చు, అది కరెక్ట్. లేకపోతే వాళ్ళే పిల్లలు ఇస్తారు, పెంచుకోవచ్చు. ఇంకా ఉంటా, బాయ్ బాయ్. నేనైతే కొన్నాం.